సార్, ఇప్పుడు జనాలందరూ దైవానికి దూరంగా అదృష్టానికి దగ్గరగా అని భావిస్తున్నారు. కానీ ఈ ఉంగరం పెట్టుకో, లేదా ఈ మాలేసుకో, లేదా ఆ గుడికెళ్ళు, దైవాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే ఏం చెప్తారు?
అదృష్టాన్ని నమ్ముతున్నారు అనే మాట కూడా అబద్ధమేనండి.
అవునా?
ఎందుకంటే అదృష్టం అంటే ఏంటి? కనిపించనిది.
కనిపించదు.
కనిపించకుండా మనకు మేలు చేసేది ఏంటిది? పరమాత్ముడు ఒక్కడే.
అవును.
కాబట్టి అదృష్టం పేరుతోటి వీళ్ళు వ్యామోహాల వెంట పరిగెడుతున్నారు అంతే. నాకు పలానా అష్టోత్తరం చేయించుకుంటే ఏదో ప్రయోజనం వస్తుంది, లేకపోతే అభిషేకం చేయించుకుంటే ఏదో ప్రయోజనం వస్తుంది, లేకపోతే యజ్ఞం చేయించుకుంటే ఏదో ప్రయోజనం వస్తుంది అని చెప్పేసి ప్రయోజనాల కోసం ఎప్పుడైతే భగవంతుడి పేరుని, భగవంతుడి యొక్క రూపాన్ని అడ్డం పెట్టుకోవటం మొదలుపెట్టారో అప్పుడే భక్తి అనేది పతనం అయిపోవటం స్టార్ట్ అయింది. దురదృష్టవశాత్తు ఇప్పుడు ప్రవచనకర్తలుగా ఉంటున్న వాళ్ళు కూడా కామ్యకర్మల్ని ఎక్కువ బోధిస్తున్నారు తప్ప సనాతన ధర్మం చెప్పిన వేదాంత మార్గాన్ని, వైరాగ్య మార్గాన్ని ఎవరూ బోధించట్లేదు.
అదే కదా.
అంటే ఎంతసేపు కూడా ఈ ప్రవృత్తి మార్గం దగ్గర ఆగిపోతున్నారు. నివృత్తి మార్గం వైపు కూడా వెళ్ళాల్సిన బాధ్యత, తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ ప్రవచనకర్తలు పెద్దల మీదే ఉంటుంది. నాలాంటి వాడు చెప్పాడు అనుకోండి, నా జ్ఞానం చాలా చిన్నది, చాలా అల్పజ్ఞానం, స్వల్ప జ్ఞానం చెప్పాలి అంటే. ఈ మాత్రం జ్ఞానంతో నేను ఏది పడితే అది మాట్లాడితే వాళ్ళు నమ్మరు. చక్కగా పంచె కట్టుకుని, కండువా వేసుకుని ఇలా కూర్చుని నేను ఏదన్నా చెప్పాను అనుకోండి, గ్రంథాల్లో ఉన్న 4 పద్యాలు శ్లోకాలతోటి, అప్పుడు మాత్రమే వాళ్ళకు రుచిస్తుంది. శంకర్లో పోస్తే తీర్థమైనట్టు అలాంటి అటైర్లో వచ్చి కూర్చుని చక్కగా 4 శ్లోకాలు చెప్తేనే ధర్మం అనుకుంటారు. కాదు, ధర్మం శ్లోకాల్లో లేదండి, ధర్మం లోకంలోనే ఉంది. అది మనం తెలుసుకోవాలి, ఆచరించడం ఎలా అనేది, అది ఇంపార్టెంట్.
ఇప్పుడు షిరిడి సాయిబాబా మీద ఇష్యూ మీద సరే మీరు కూడా మీ మీద కొన్ని కేసులు అయితే పడ్డాయి. కానీ రమణానంద మహర్షి కూడా మీ మీద కేసు వేస్తారు. అంటే మిమ్మల్ని ఏమైనా ఆయన కూడా ఏమైనా టార్గెట్ చేశారంటారా వాళ్ళు?
ఖచ్చితంగా టార్గెట్ చేశాడు కదండి. ఇప్పుడు రమణానంద ఎవరైతే ఉన్నాడో అతని పేరు రమణానంద అని ఇప్పుడు పెట్టుకున్నాడు.
పెట్టుకుని
పూర్వాశ్రమంలో అతని పేరు జీవి రమణయ్య.
రమణయ్య.
జీవి రమణయ్య అతను గతంలో ఒక వీడియోలో మాట్లాడుతూ రాముడు, ఆంజనేయ స్వామి అసలు దేవుడు ఎట్లా అవుతాడు, ఆంజనేయ స్వామి ఒక కోతి ఎక్కడైనా వేదం చదువుతుందా, కోతికి పుస్తకాన్ని ఇస్తే చింపేస్తుంది కానీ ఎక్కడైనా చదువుకుంటుందా అంటూ మాట్లాడాడు. అలాగే రామాయణంలో అహల్యామాత ఎవరైతే శ్రీరాముడి పాదస్పర్శతోటి శాప విమోచనం అయ్యిందో ఆ శ్రీరాముడి ఈ కథ అంతా కూడా కట్టు కథ, కల్పిత కథ అని చెప్పేసి మాట్లాడాడు. అలాగే రామాయణం మొత్తం కూడా 30% మాత్రమే నిజం, 70% కల్పితం అనే పదం వాడాడు అతను. అలాంటి వాడి మీద మనం మాట్లాడమా?
మాట్లాడాలి.
మాట్లాడాంగా. ఆ మాట మాట్లాడే క్రమంలో అతని గురించి ఏదో పదం దొరికిందని చెప్పేసి నన్ను అవమానించాడు అని ఒక కేసు పెట్టించాడు. ఇప్పుడు నిన్ను వ్యక్తిగతంగా అవమానిస్తే నీకు ఎంత బాధ కలుగుతుంది కదా, మరి తరతరాల నుంచి భారతదేశం మొక్కుతున్న రాముణ్ణి, తరతరాల నుంచి మాతా రామో మత్ పితా రామచంద్ర, స్వామి రామో మత్ సఖా రామచంద్ర, సర్వస్వమేవో రామచంద్రో దయాళు అంటూ సర్వస్వం మా రాముడే అనుకునే భారతీయుల్ని నువ్వు అంత గాయపరిచావు కదా, మరి మా మనోభావాలు ఏమైనాయి? దాని మీద ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే కనీసం కేసు కూడా కట్టట్లేదుగా.
మొన్న రీసెంట్గా తను కాళీ అమ్మవారి సాధన అయిపోయిన తర్వాత తారా విద్యలోకి వచ్చే ముందు నిద్రపోతుంటే కాళీ అమ్మవారు తనకి బట్టలు లేకుండా తన ఎదురుగా వచ్చి తనకి మర్మాంగం చూపిస్తూ కూర్చొని పరీక్ష పెట్టింది అని చెప్పేసి చెప్పాడు. మరి ఈ మాటలు మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతినవా? దీని మీద ఒక వీడియో చేశా.
అంటే
దాంతోపాటు శ్రీరాముడి యొక్క విగ్రహాన్ని సాయిబాబా భక్తిలోకి వచ్చిన తర్వాత శ్రీరాముడి యొక్క పటాల్ని, ఇతర దేవీ దేవతల పటాల్ని మా ఇంట్లోంచి తీసి బయట పడేశాను అనే పదం వాడాడు. మాకు బాధ లేదు. వీటి గురించి మేము కేసుల దాకా వెళ్లకుండా ప్రజలందరికీ అవగాహన కల్పించేలా ఒక వీడియో చేస్తే దాంట్లో నేనేదో అనకూడని మాటలు అనేసాను అని చెప్పేసి కేసు పెట్టాడు. మళ్ళీ ఏం అనకూడని మాటలు అనేసాను? నిన్నేమన్నా బేవర్స్ గాడు, బోక్గాడు, దొంగనా కొడుకు, లంజ కొడుకు ఇట్లాంటి పదాలు ఏమన్నా వాడానా?
లేదు.
లేదు కదా. అలాంటి పదాలు వాడితే 100% కేసు పెట్టుకో, తప్పే. నేను అలాంటి పదాలు వాడటం తప్పే అని నేనే అంటున్నా కదా. అలాంటి పదాలు అనలేదుగా, మరి ఎందుకు కేసు పెట్టావు? సరే నువ్వు కంప్లైంట్ ఇచ్చావు, అక్కడ పోలీసులు కేసు ఎట్లా చేశారు అసలు? ఫస్ట్ చాలామంది ఏమంటారంటే ఎఫ్ఐఆర్ అంటే ప్రాథమిక సమాచారం ఆధారంగా ఇచ్చే కేసు రిపోర్ట్ అండి అంటారు. అది కేసు కాదు, దానివల్ల ఏం జరగదు అని చెప్పి అంటారు. కానీ దానివల్ల నేను కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందిగా, నా విలువైన సమయం పోతుందిగా, నాకు బోల్డంత డబ్బు నష్టం అవుతుందిగా, నేను ఎందుకు నష్టపోవాలి చేయని తప్పుకి?
అవును.
కాబట్టి ఐదర్ న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో న్యాయ వ్యవస్థ యొక్క తీరన్నా మారాలి, లేదంటే దీనికి పోలీస్ స్టేషన్లోనే మాలాంటి వాళ్ళకి తప్పు చేయని వాళ్ళని కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్లో దాన్ని తప్పించడానికి ఏదన్నా విధానం మార్చడన్నా మార్చాలి.